జి.వి.ఆర్ ఎక్స్పోర్ట్ సహకారంతో సాంఘిక సంక్షేమ శాఖ కొత్తపట్నం బాలికల హాస్టల్ను 11 లక్షల రూపాయల వ్యయంతో అనేక సౌకర్యాలు కల్పించినందుకు జి.వి.ఆర్ ఎక్స్పోర్ట్ మేనేజర్ పిన్ని బంగారయ్య అభినందనీయుడు అని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. కొత్తపట్నంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల హాస్టల్లో జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అచ్చా, మీరు ఇక్కడ కొత్తపట్నమేవా? అంటే ఏం ఓకే, లెఫ్ట్ హ్యాండా రైట్ హ్యాండా? ఓకే, డేట్ ఆఫ్ హెచ్ఆర్ but వీళ్ళకి ఎట్లా తెలిసి ఉండాలి కదా. వాళ్ళతో అడిగారా ఇట్లా సహాయం కావాలంటే వాళ్ళు?
దాతల హాస్టల్లో ఉన్న అవసరాలను తెలుసుకొని ముందుకు వచ్చి అభివృద్ధి చేస్తే విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. తరగతులు పూర్తయి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులు పట్టుదలతో చదివి మంచి ఫలితాలు సాధించాలని అన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య సత్సంబంధాలు కలిగి ఉన్నప్పుడే మంచి ఫలితాలు సాధించవచ్చని తెలిపారు. సోలార్ హీటర్, సీసీ కెమెరాలు, మంచాలు, ఇతర సౌకర్యాలు కల్పించారు. జి.వి.ఆర్ ఎక్స్పోర్ట్స్ మేనేజర్ పిన్ని బంగారయ్య, పిన్ని వెంకటేశ్వర్లను కలెక్టర్ ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో social welfare DD Lakshmanayak, MPDO Pandu Kumar, YCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బిల్డింగ్ కట్టవచ్చు, ఎంత పెద్ద పెద్ద స్టూడెంట్స్ అంతే అంతే కదా. చదువు అంటే నాకు మీ అందరికీ కూడా నా మరొకసారి ధన్యవాదాలు. Thank you sir. Well, Kothapatnam social welfare girls హాస్టల్లో దాదాపుగా 11 లక్షలు విలువైన సదుపాయాలు ఇక్కడ జి.వి.ఆర్ ఎక్స్పోర్ట్స్ నుంచి బంగార రావు గారు అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళు టీమ్స్ మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో కలిసి ఒక 11 lakhs ఉంటున్న డిఫరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ముఖ్యంగా బంకర్ బెడ్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్స్ కానీ and water heater, solar water heaters, pipe లైన్లు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది.
ఇక్కడ దాదాపుగా ఒక 1100, 700, 110 గర్ల్స్ స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు. ఇక్కడ కొత్తపట్నం గర్ల్స్, సారీ, కొత్తపట్నం హై స్కూల్లో, జెడ్పీ హై స్కూల్ నుంచి ఇక్కడ హాస్టల్ నుంచి వెళ్తున్న పిల్లలు వీళ్ళందరూ కూడా ఇది సదుపాయాలు లేకుండా కష్టపడిన పద్ధతిలో స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చేసి ఈ ప్రాజెక్టు వాళ్ళ దగ్గర ఉండి ఎగ్జిక్యూట్ చేయడం చాలా గొప్ప విషయము. అండ్ ఇంకా ఈ ప్రాంతంలో ఉంటున్న ఇంకా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఇట్లాంటి సదుపాయాలు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇట్లాంటి ప్రాజెక్ట్స్ ఇంకా చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటాను. పిల్లలు కూడా ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి ఈ సదుపాయాలు కూడా అందించిన పిల్లలు ఖచ్చితంగా ఇంకా మెరుగైన విద్య కానీ వాళ్ళు మంచి భవిష్యము ఈ హాస్టల్ నుంచి రూపించుని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇట్లాంటి విషయాలు ప్రోత్సహించడం కోసము ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టేసి వాళ్ళు కూడా సత్కారం చేయడం జరిగింది. పిల్లలు కూడా ఈ సదుపాయాన్ని కూడా డెడికేట్ చేయడం జరిగింది.
సార్, ఈ హాస్టల్లో గతంలో నుంచిగా గౌరవ వెంకటేశ్వర్లు సార్ గారు ఇక్కడ ట్యూషన్ చెప్తున్నారు సార్. ఈ వెంకటేశ్వర్లు గారు నాకు ఈ ట్యూషన్ చెప్పడం వల్ల నేను సార్తో కూడా ఇంటరాక్ట్ అవ్వటం, సారు బంగారయ్య గారి గురించి మా బ్రదర్ ఉన్నారు సార్ ఇలాగని సార్ చెప్పటం, మరి మేము బంగారయ్య గారిని కలిసి సార్ మరి మన పేద విద్యార్థులు ఉన్నారు ఇక్కడ ఈ హాస్టల్కు సౌకర్యాలు ఏదన్నా మీ స్థాయిలో మీరు హెల్ప్ చేయండి అని అంటే వారు చాలా సహృదయంతో ముందుకు వచ్చారు సార్. వచ్చేసి ఒకసారి డిస్కస్ చేసి ఇక్కడ ఈ హాస్టల్లో బోరు సమస్య చాలా తీవ్రంగా, వాటర్ ఎప్పుడు ఎన్నిసార్లు బోరు లేపించినా కూడా వాటర్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, అందులో సాల్ట్ వాటర్. ఆ విషయం ముందుగా ధృవీకరించి ఆ బోరు వేయించటం, దాని నుంచి పైప్ లైన్ వేయించటం, దాని ద్వారా 2,40,000 రూపాయల దాకా.
అంతవరకు గురువులు నేర్పినటువంటి బీకాం విద్య సరిపోయింది. అక్కడి నుంచి మా నాన్నగారు నేర్పినటువంటి కుల విద్య, సముద్రంలో చేపలు పట్టుకోవటం అనేటటువంటిది నన్ను ఈ రోజున గ్రంథి వెంకటేశ్వరరావు గారి రొయ్యల ఫ్యాక్టరీకి మేనేజర్ని చేసింది. ఆ కారణంగానే ఇవన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా మా అన్నగారు ఇక్కడ ట్యూటర్గా పనిచేస్తున్నప్పుడు అప్పుడప్పుడు నేను ఈ హాస్టల్కి వచ్చి వెళ్తూ ఉంటాను. ఒక రోజున మేడం గారు బోర్ చెడిపోయిందని చెప్పంటే 50,000 రూపాయలు ఖర్చు పెట్టి బోర్ వేయించి మా ఎండి గారికి ఫోన్ చేశాను. సార్ ఇట్లా వేయించాను సార్ అని చెప్పంటే ఆయన ఎంతో సహృదయంతో బంగారయ్య ఆ పిల్లలకి ఏం కావాలో ఇంకా చేసి పెట్టానని చెప్పడం జరిగింది.